హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఇన్స్టెంట్గా గోరింటాకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను.
ఇన్స్టెంట్గా గోరింటాకు ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇలాంటిది ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. దీంట్లోనే కొంచెం ఉల్లిగడ్డల పొట్టు అయితే తీసుకున్నాను నేను. ఆనియన్ది పైన లేయర్ ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు వైట్ ఆనియన్ది కూడా తీసుకోవచ్చు, కానీ అంత కలర్ఫుల్గా అయితే రాదనమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ రెడ్ ఆనియన్ పొట్టు అయితే తీసుకున్నాను. ఇందులోనే ఒక స్పూన్ అలా చాయపత్తా, అలాగే ఒక స్పూన్ చక్కెర అయితే వేసాను. ఇందులోనే ఒక నిమ్మ చెక్కనైతే వేసాను, హాఫ్ అలా కట్ చేసి వేసేసాను. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇవేనన్నమాట. ఇంకా ఇక్కడ అన్నీ అయితే వేసేసుకున్నాం కదా మనం. ఇందులోనే ఈ గ్లాస్లో వాటర్ అయితే కనిపిస్తున్నాయి కదా, కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను నేను ఇందులో. ఇక దీన్ని మనం మంచిగా స్టవ్ పైన పెట్టి మరిగించుకోవాలన్నమాట కొంచెం సేపు. మరీ ఎక్కువ వాటర్ కూడా తీసుకోవద్దు. నేను ఇందాక చూపించాను కదా, కొన్ని వాటర్, హాఫ్ గ్లాస్ అంటే ఇలా కొంచెం ఈడికైతే తీసేసుకున్నాను, గ్లాస్కి ఈడి వరకు ఇలా తీసుకుంటే సరిపోతుంది వాటర్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా గ్యాస్ పైన పెట్టయితే ఇలా సిమ్ము మంటలో పెట్టి ఇక ఇలా అయితే మరిగించుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా మరిగించుకుంటే సరిపోతుంది. మనం చాయపత్తా ఎందుకు వేస్తాము అని అంటే కలర్ఫుల్గా కనిపించడానికి. మనకి ఇక్కడ కలర్ అనేది చేంజ్ అయితే అయ్యింది వాటర్. షుగర్ కూడా కొంచెం వేసాను నేను, చక్కెర కూడా మంచిగా ఎర్రగా బాగా పండడానికి ఇలా అయితే వేస్తారనమాట. ఇక ఇవన్నీ కూడా చిన్నప్పుడు చేసినవే, ఇప్పుడు నేను మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను. ఇలా మరుగుతుంది కదా, ఇలా కలర్ అంతా కూడా చేంజ్ అయిపోయింది కదా వాటర్ది. ఇక ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇందులో నేను నిమ్మకాయ కూడా వేశాను కదా, ఇది కూడా కలర్ మంచిగా రావడానికి, గోరింటాకు మంచిగా ఎర్రగా పండడానికి అయితే వేసాను.
ఇందులో అయితే వాటర్ అయితే పోసేసుకున్నాం కదా, మంచిగా వేడి అయిన తర్వాత ఇక ఇందులోకి అయితే పోసేసుకున్నాను నేను. ఒక జాలి సహాయంతో మంచిగా వడకట్టేసుకున్నాను దీన్ని. ఇక నిమ్మకాయ అయితే ఉంది కదా, ఇదంతా కూడా నిమ్మకాయ ఇందులో అయితే పిండేసుకున్నాను. నిమ్మకాయ వేయడం వల్ల ఏంటంటే గోరింటాకు మంచి ఎర్రగా పండుతుంది. ఇక ఇదైతే ఎక్కువ క్వాంటిటీలోనే ఉంది, ఇప్పుడైతే మనకి ఇంత అవసరం అయితే ఉండదు కాబట్టి తగినంత తీసుకొని ఇందులో అయితే వేసేసుకుని ఇక ఇప్పటి మందం అయితే పెట్టేసుకుంటాను నేను. మనకు చాలా అంటే చాలా మందికి వస్తుంది ఇది, మ్యాక్సిమం ఒక 40 మెంబర్స్ దాకా పెట్టుకోవచ్చు. ఇందులో మనం కుంకుమ కలిపితే కనుక ఒక 40 మెంబర్స్ అలా పెట్టుకోవచ్చు. ఇక ఇదంతా కూడా ఇప్పుడు మనం యూజ్ చేసుకోం కాబట్టి ఒక చిన్న సీసా లాంటిది చూసుకొని అందులో వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు నేనైతే కావాల్సినంత అయితే తీసుకుంటాను దీన్ని ఇందులోకి. మొన్న నేను రీసెంట్గా అయితే చేశాను కదా, ఆ రోజైతే నార్మల్గా అయితే పెట్టేసుకున్నాను కదా, ఈ రోజైతే కొంచెం డిజైన్గా అయితే పెట్టుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది అయితే. కొంచెం అయితే ఇందులో నుంచి ఇందులోకి అయితే వేసేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఇందులోకైతే కొంచెం అయితే వేసేసుకున్నాను. మొన్ననైతే అమ్ముల తల్లికి పెట్టాను మైదాకు, అలాగే చిన్నుకి కూడా పెట్టాను, నేను కూడా పెట్టేసుకున్నాను. అసలు అంతమంది మేము పెట్టుకున్నా అంటే ముగ్గురం పెట్టుకున్నా కూడా ఒడవలేదు. ఇక ఈరోజైతే మళ్ళీ కొంచెమే చేసుకుంటున్నాను ప్రిపేర్. మొన్న మా చిన్నుకు అమ్ములతో పాటు మా ఓనర్ అంకుల్ వాళ్ళ పిల్లలకి కూడా పెట్టాను, ఓనర్ అంకుల్ వాళ్ళ మన్మరాన్లకు కూడా పెట్టాను, అయినా కూడా ఒడవలేదన్నమాట మైదాకు. ఇక ఈరోజైతే అందుకని చెప్పేసి కొంచెమే తీసుకున్నాను. ఇక ఇందులో అయితే కుంకుమ అయితే కలిపేసుకుందాం. ఈ కుంకుమ వచ్చేసి ప్యూర్ రెడ్ కలర్ అనమాట. ఇక మీరు దీని ప్లేస్లో మెరూన్ కలర్ కూడా తీసుకోవచ్చు. ఇలా కుంకుమ అయితే వేసేసుకున్నాం కదా దీంట్లో. ఇక ఇదంతా కూడా మంచిగా కలిపేసుకున్నాను నేను. ఈజీగా ఒక 5 మెంబర్స్ అలా పెట్టుకోవచ్చు దీన్ని. నా దగ్గరనైతే ఇయర్ బడ్స్ అయితే లేవు. ఇయర్ బడ్స్ ఉంటే వాటితో ఇంకా చాలా బాగా పెట్టుకోవచ్చు. ఇక నేనైతే అగ్గిపుల్లతో అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇలా అయితే వేసేసుకున్నాను డిజైన్ వచ్చేసి. ఇక మొన్న సింపుల్గా వేసుకున్నాను కదా, ఈరోజు ఇలా డిజైన్ వేసుకుందాం అని చెప్పేసి వేసుకున్నాను. ఇక ఈ గోరింటాకునంతా కూడా మంచిగా పెట్టేసుకుంటాను.
చేయి పైన డిజైన్ వేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడు గోరింటాకు అంతా కూడా మంచిగా పెట్టేసుకుంటున్నాను నేను. ఎంత నీట్గా పెట్టుకుంటే అంత బాగా వస్తుందన్నమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ గోరింటాకుని. ఒక 5 మినిట్స్లో మనకు కంప్లీట్ అయిపోతుంది చేసుకోవడం. కానీ ఇలా పెట్టుకోవడం కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే మనం డిజైన్ వేసుకొని మరీ పెట్టుకోవాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అంతే. ఒక వైపు పెట్టుకుంటే ఇంకొక వైపు అయితే మొత్తం ఆరిపోతుంది అనమాట. ఫస్ట్ పెట్టిందంతా కూడా మంచిగా ఆరిపోతుంది. మొత్తం చెయ్యి మైదాకు పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత, మొత్తం ఆరిపోయిన తర్వాత ఇక మంచిగా కడిగేసుకొని చెయ్యిని కొంచెం ఆయిల్ అయినా లేదా వ్యాజ్లైన్ అయినా రాసుకోవాలి. మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట మనకి చూడ్డానికి. స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. క్లాసికల్ డాన్సెస్ చేస్తూ ఉంటారు కదా పిల్లలు, కూచిపూడి, భరతనాట్యం అని చెప్పేసి, అలాంటి వాళ్ళకైతే ఇన్స్టెంట్గా రెడీ చేసుకొని పెట్టేసుకొని వెళ్ళొచ్చు. ఇక ఈ గోరింటాకు వచ్చేసి ఒక 2 డేస్ వరకు ఉంటుందన్నమాట. ఇక ఈ మధ్య కాలంలో చైనా కోన్స్ అని వస్తున్నాయి కదా, అప్పుడే పెట్టుకుంటే అప్పుడే రెడ్ అయిపోతుంది అనమాట చెయ్యి అంతా కూడా. ఇక అది చూసినప్పుడల్లా నాకు ఇలా నేను మైదాకు వేసుకున్నప్పుడల్లా కూడా నాకు
అలానే అనిపిస్తుంది అనమాట. అంటే సేమ్ సేమ్ అనిపిస్తుంది. చైనా కోనును ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నవి సేమ్ అనిపిస్తూ ఉంటుంది చూసిన ప్రతిసారి. చైనా కోన్ అయినా సరే అది ఒక 2 డేస్ అలా ఉంటుంది. ఇక వేరే వేరే కోన్స్ అయితే కొంచెం ఎక్కువ డేస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఆకు మైదాకు నూరుకుంటాం కదా, అది ఇంకా చాలా ఎక్కువ డేస్ అయితే ఉంటుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎక్కువగా ఇదే ప్రిపేర్ చేసుకునే వాళ్ళం, చిప్పలతో ప్రిపేర్ చేసుకునే వాళ్ళం. మేమైతే రేపు జెండా వందనం అని అనంగా ఒక రోజు ముందే చేసుకొని మంచిగా పెట్టేసుకునే వాళ్ళం. అప్పుడైతే ఎక్కువ కోన్స్ అయితే యూజ్ చేయకపోతుండమి. ఇప్పుడైతే చాలామంది యూజ్ చేస్తున్నారు కోన్స్ ఎక్కువగా. ఇక అప్పుడు ఏంటంటే ఎవరు వేస్తారో వేయరో అన్న ఫీలింగ్ ఉంటుండే. ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి వచ్చి ఉంటున్నాయి డిజైన్స్, ఈజీగా వేసేసుకుంటున్నారనమాట. మనం ఎక్కువగా ఎలాంటి గోరింటాకు పెట్టుకోవాలి అనేది నా ఒపీనియన్ అయితే నేనైతే చెప్తాను. ఇలా ఇంట్లో ఇన్స్టెంట్గా రెడీ చేసినవి చేసుకొని పెట్టుకుంటే బెటర్ అనేది నా ఫీలింగ్. ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే మనకు విలేజెస్లలో ఆకు మైదాకులు అయితే దొరుకుతాయి కదా, ఆకు మైదాకు మంచి ఆకు తెచ్చుకొని నూరుకొని అది పెట్టుకున్నా కూడా మనకు మంచిగా ఉంటదన్నమాట. ఇక ఈ మధ్య కాలంలో ఎక్కువ కోన్స్ తీసుకొచ్చుకొని వేసుకోవడం వల్ల ఏంటంటే చేతులు మొత్తం మైదాకు పెట్టుకున్న తర్వాత చేతులు మొత్తం ర్యాషెస్ రావడం, దురద పెట్టడం, లేకపోతే చేతులకి బొబ్బలు పొడవడం అలాంటివి అయితే జరుగుతున్నాయన్నమాట. ఇక నా ఒపీనియన్ వచ్చేసి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం బెటర్, ఆకు మైదాకు పెట్టుకోవడం బెటర్ అనేది నా ఫీలింగ్. మీరేమంటారు? ఇంతకీ మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాకైతే కామెంట్ చేయండి. ఇక గోరింటాకు పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. చెయ్యి మొత్తం మంచిగా కడిగిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే రాసేసాను ఇక చెయ్యికి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. చాలామంది ఏంటంటే ఇంకా దగ్గర దగ్గరగా వేసుకుంటూ ఉంటారు. నాకైతే అంత దగ్గర వేయడం వచ్చు, కానీ చాలా ఎక్కువ టైం అయితే పడుతుందన్నమాట. ఇక అందుకని ఇలా అయితే వేసేసుకున్నాను సింపుల్గా. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మొన్న చేసినప్పుడు అయితే పిల్లలకైతే పెట్టేశాను. ఇక ఈ రోజు అయితే పిల్లలైతే పడుకున్నారన్నమాట. లేచిన తర్వాత పిల్లలకి కూడా పెట్టాలి. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye. ఈ వ్లాగ్ అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ మీకు కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.